మనం ఎదుగుతున్నాము. చిన్నతనంలో మనం వేసుకున్న నిక్కర బాగోలేదని, సరిగ్గా లేదని గోల చేసిన మనమే ఇప్పుడు నిక్కర వేసుకుని కార్లలో తిరుగుతున్నాము గొప్పగా. ఇంటికి వచ్చిన బంధువులు వెళ్ళిపోతుంటే అప్పుడే వెళ్ళిపోతారా అని బాధపడిన మనం ఇప్పుడు బంధువులు వస్తున్నారంటే ఎంతో ఇబ్బంది పడిపోతున్నాము బాధగా. స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ కనపడలేదని, తినటానికి ఏమీ పెట్టలేదని ఏడ్చిన మనం ఇప్పుడు ఎక్కడో ఉద్యోగం పేరుతో అమ్మా నాన్నల మూగ బాధలను వినలేనంత దూరంలో బతుకుతున్నాము చాలా గొప్పగా. మనలోని మనిషి నుండి మనమే పారిపోతున్నాము వేగంగా. నలుగురికి వెలుగునియ్యలేక సహాయపడకుండా పారిపోతున్నాము స్వార్థంతో. ఎందుకంటే మనం ఎదుగుతున్నాము ఎంతగా అంటే మనకు మనమే అందనంత ఎత్తు ఎదిగిపోయాము. ఎవరి కోసం?